మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి సందర్భంగా స్వయంభు బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం కోసం వచ్చిన భక్తులతో శివాలయ ప్రాంగణం మరింత సందడిగా మారింది. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడు వారు నిర్మించిన ఆలయం. రాజరాజ నరేంద్రుడికి ఒకరోజు పాము అడ్డంగా వచ్చింది. అక్కడే ఆయనకి బ్రహ్మసూత్రంతో ఉన్న శివలింగం కనిపించింది. ఆయన ప్రతిష్ఠించిన లింగం కావడం వల్ల ఈ ఆలయంలో శివయ్యని రాజేశ్వర స్వామిగా కొలుస్తారు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున శివతత్వం గురించి తెలుసుకుందాం. శివం ఈ ఒక్క మాటలోనే శాంతి, శక్తి ఉంది. సంపూర్ణ జీవన తత్వము ఉంది. శివుడు అంటే కేవలం భగవంతుడు మాత్రమే కాదు, మన జీవితంలో ఎలా ఉండాలో మనకి చెప్పే ఒక మార్గదర్శి శివయ్య. శివం అంటే శుభకరం, శుభాన్ని కలిగించేవాడు. జీవితంలో సుఖం కావాలి అంటే బాహ్య అలంకారాలు కాదు, అంతరంగ స్వచ్ఛత కావాలి అని శివుడు మనకి తెలియచేస్తున్నాడు. త్రినేత్రం మూడో కన్ను. ఇది ఆయన కోపానికి కాదు, అజ్ఞానాన్ని దహించడానికి. మనలోని భయం, ద్వేషం, అహంకారం ఈ మూడో కన్ను ముందు నిలవలేవు. మన జీవితం ముందుకి నడవాలి అంటే ఈ త్రినేత్రం అంటే ధ్యానం అవసరం. డమరుకం ఇది ఒక వాయిద్యం కాదు, సృష్టి శబ్దం. ప్రతి మనిషి జీవితం ఒక సంగీతం లాంటిది. కొన్ని రాగాలు మధురంగా, కొన్ని రాగాలు బాధగా ఉంటాయి. అన్నీ కలిసినప్పుడే జీవితం సంపూర్ణమవుతుంది. తాండవ నృత్యం అది విధ్వంసం కాదు, పునర్నిర్మాణం. సుఖం, దుఃఖం, లాభం, నష్టం, విజయం, పరాజయం ఇవన్నీ కలిసి చేసే జీవన నృత్యమే తాండవం. పడితే లేచే ధైర్యం శివతాండవం. శివుడి చేతిలో అగ్ని ధైర్యానికి సూచన. ఎంతటి సమస్య వచ్చినా తల వంచకుండా ఎదుర్కోవాలి అని అర్థం. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు శివుణ్ణి అడగాలి, నన్ను బలంగా మార్చు అని. అంతేకాని సమస్యలను తొలగించు అని కాదు. భిక్షాపాత్ర లోకేశ్వరుడే భిక్ష అడుగుతున్నాడు. ఎందుకు? ఎందుకంటే ప్రతి మనిషి దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. ధనంలో కాదు, అహంకారంలో కాదు, వినయంలోనే నిజమైన జ్ఞానం ఉంటుంది. కపాలం మన శరీరం శాశ్వతం కాదు అని గుర్తు చేస్తుంది. మన పేరు, మన హోదా, మన సంపద ఏది మనతో రాదు. మనతో వచ్చేది మనం చేసిన కర్మ, మనం సంపాదించిన జ్ఞానం, మనం పంచిన ప్రేమ. అందుకే శివుడు మనకి చెప్పేది ఒక్కటే, బయట దేవుడిని వెతకకండి, మన లోపల ఉన్న శివతత్వాన్ని తెలుసుకోండి. శాంతిగా ఉండండి, ధైర్యంగా ఉండండి, వినయంగా ఉండండి. అదే నిజమైన శివారాధన. ఓం నమః శివాయ.
మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివుడి యొక్క ఆశీస్సులు మనందరిపైన సంపూర్ణంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.